చాలామంది హీరోయిన్స్ తన అందాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవడానికి అనేక సర్జరీలు చేయించుకుంటున్నారు ఈ మధ్య కాలంలో. చాలామంది ఈ విషయంలో సఫలమైన కొంతమంది సక్సెస్ అందుకున్నా సరే మరికొంతమంది సక్సెస్ అందుకోలేకపోయారని చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలు విడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే అదే బాటలో నడిచిన మరొక నటి తన పెదాలు సర్జరీ చేయించుకున్న ఫెయిల్ అయినట్లు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. బాలీవుడ్ కన్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్లో ఒకరిగా నిలిచి తర్వాత బయటికి వచ్చిన తర్వాత మంచి మంచి డ్రెస్సింగ్ స్టైల్ అదరగొట్టేసుకుంటూ వచ్చి తన డ్రెస్సింగ్ స్టైల్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది ఉర్ఫీ జావేద్. ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. దాని డ్రెస్సింగ్ స్టైల్తో తనకి సోషల్ మీడియాలో అనేక గుర్తింపునైతే సంపాదించుకుంది. దాని డ్రెస్సింగ్పై ఎప్పటికప్పుడు సోషల్ మీడియా అనేక వార్తలు అయితే వస్తున్నప్పటికీ తను పట్టించుకోకుండా పట్టకం పడేసుకుని తను ముందుకు వెళ్తూ వస్తూ ఉంది ఉర్ఫీ జావేద్. అయితే తను సోషల్ మీడియా ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. తన పెదాలు చిన్నగా ఉండేవట. ఎప్పుడు తన పదాలు పెద్దగా ఉండాలని తన కోరిక అంట. అందువల్ల తను పదాలు పెద్దగా ఉండడానికి సర్జరీ చేయించుకుంటే ఆ సర్జరీ ఫెయిల్ అయినట్లు, ఇంకా అందవికారంగా తన ఫేస్ మారిపోయినట్లు ఒక ఎమోషనల్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ వీడియో చూస్తున్న అమ్మాయిలందరూ కూడా మీరు బాధపడకండి, ఎప్పటిలాగా మీరు అందంగా ఉంటారు అంటూ తను ఎంకరేజ్ చేసుకుంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు.